Hello hi hi hi. చాలా రోజుల తర్వాత అయితే నేనైతే వీడియోలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే చాలా రోజులు కొంచెం అంటే ఇవాళ అయితే నేను వంట ఏం చేయబోతున్నానంటే టమాటా ప్లస్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ చేయబో అంటే టమాటా ఆనియన్స్. అదేంటో అండి, నాకు దేవుడి కాడికి వెళ్ళొచ్చినప్పటి నుండి ఎట్లనో అనిపిస్తుంది, అందుకే మాట్లాడలేకపోతున్నాను. ఎక్కువ మాట్లాడితే హార్ట్లో పెయిన్ అవుతుంది. మీ అందరికీ చెప్పలేదు కదా, నాకు షాక్ కొట్టింది చూడండి. ఆల్టు అంటే ఆల్టు చనిపోయేదాన్ని లక్కులా బతికేశాను. ఆ శివ శివయ్య వచ్చి నన్ను కాపాడాడేమో అని అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అదేంటో నిజంగా నాకు ఎంతో నాకు అని అనిపిస్తుంది. షాక్ అంటే కొంతమందికి షాక్ కొడితే బతకరని అని చెప్తారు కదా, నాకు చూపిస్తాను. నా అబద్ధం చెప్తుందని మీరు అందరూ అనుకోవచ్చేమో, నిజంగానే చూడండి. సిక్స్త్ డే సండే పూట తొలి ఏకాది రో అదే తొలి ఏకాదశి ఉందని అన్నారు కదా, ఆ రోజు నేను వాటర్ పట్టేసి వాటర్ పట్టేసాను. ఇగో చూడండి, నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళిన డేటు ప్లస్ ఇగో కనబడుతుందా ఇక్కడ కూడా. మళ్ళీ నేను మొన్న థర్టీన్ అంటే మొన్న సండే వెళ్ళాను మళ్ళీ. చూస్తున్నారు కదా, అబద్ధం ఏం చెప్తలేను. ఇవి టాబ్లెట్స్ ఇంకా మింగేసాయి అంటే ఆల్ట్ ఉన్నాయి కానీ ఇవి మింగినవి మింగినట్టు పడేసాను. అందుకని చూడండి ఎలా తొలగిందో. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకే ఇలా జరిగిందా, ఎవరికైనా జరిగిందా అని అనిపిస్తుంది. అదేంటో నిజంగా నాకు ఆ దేవుడు నిజంగా కాపాడాడు అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. స్టవ్ అన్నా వెలిగన్నా పెట్టుకోలేను, లైటర్ ఏమో వస్తలేదు. ఒక్క నిమిషము, అవును ఈడ పెడతా, స్టాండ్ లేదు నా దగ్గర. స్టవ్ అయితే వెలిగిపోయింది.
నిజంగా ఆ దేవుడే వచ్చి కాపాడినట్టు అయ్యింది నాకు. నిజంగా అసలు అర్థింగ్ ఎలా కొట్టిందంటే, నేను మా ఇంట్లో వాటర్ సవలేట్ అంటే వాటర్ అంటే ఫుల్ ఉంటాయి కాబట్టి, అంటే మా ఇంట్లో ట్యాప్ అనేది ఉండదు. కొంచెం ఓల్డ్ ఇల్లు కాబట్టి మాకు తక్కువ రేట్లో తక్కువ రేట్లో కావాలి కాబట్టి మేము ఈ హౌస్లోకి వచ్చి వచ్చేసినాము. అలా అని హౌస్ ఏం బాగాలేదని చెప్తలేను, హౌస్ కూడా బాగుంది, బాగాలేదని చెప్తలేను. ఇంతకుముందు అన్నము వంపుతుందని అన్నం మోపేశాను, సడన్లీ మధ్యలో ఆపేసాను, అందుకని ఏమీ అనుకోకండి. అప్పటి వరకు ఇది ప్యాన్ అదే కడాయి వేడి అయిపోతుందని ఇలా అయితే నేను టమాటా ఆనియన్స్ కర్రీ చేసుకుంటున్నాను. మొత్తం వేసేసుకుంటే అదే అవుతుంది. డక్కని పెట్టేస్తే అదే మెల్లగా అవుతుంది, స్లోగా. ఇదేమో రైసు. కొద్దిసేపు డైలీ సాయంత్రం నేను లలితామాత స్తోత్రం వింటాను. అది విన్నప్పటి నుండి నాకు కొంచెం ఇది నేను ఎలా ఉన్నాను, బాగున్నానా, ఎలా ఉండే నా లైఫ్లో ఒకటేసారి ఎలా అయిపోయిందో. ఏం చేద్దామండి, టైం అంటే ఎప్పుడు ఒకటేలాగా ఉండదని అంటారు చూడండి. అలా నా టైము ఎప్పుడు నవ్వుతూ ఉండేదాన్ని నాకే ఎందుకు ఇలా అయిందా అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి శివుడే వచ్చి కాపాడినట్టు అనిపించింది. అందుకని చూడండి ఎంత కమిలిపోయిందో. అదేంటో అండి, షాక్ కొట్టినప్పటి నుండి నా మనసు మనసులోనే లేకుండా అయిపోయింది నాకే. ఎందుకంటే అయితే మా ఇంట్లో వాటర్ సవలేట్ అనేది లేదు. మేము కింద మోటార్ లల్ల మోటార్ అనేది ఉంటుంది, అది వేసుకుంటా నేను వాటర్ పట్టేశాను. వాటర్ పట్టేసినాక మొత్తం అయితే వాటర్ పట్టేసిన మొత్తం అయితే ఇక నాకు అంటే నేను నీళ్ళు పట్టినాక ఇంట్లో ఎట్లుంటుందండి, వాటర్ పట్టినాక బట్టలన్నీ పచ్చిగా ఉండే. ఆ పచ్చిగా ఉండడం వల్ల ఇంకొకటి వాటర్ పట్టినాక నేను పైప్ తీసుకొని బయటికి వెళ్ళా. అంటే స్టెప్స్ కడిగేది ఉంది కదా అన్నట్టు స్టెప్స్ మీద పోద్దామని వెళ్ళాను. అప్పటికి నేనేమన్నా అంటే స్విచ్ బంద్ చేయి అని చెప్పాను మా హస్బెండ్కి. మా హస్బెండ్ ఏమో స్విచ్ స్విచ్ బంద్ చేశాడు. స్విచ్ బంద్ చేశాడు కానీ ప్లగ్ పీకడం మర్చిపోయాడు. అంటే ఏమో సంథింగ్ ఆయన ఏదో పనిలో ఉండడం వల్ల మర్చిపోయాడు. అలా మర్చిపోయినాకనేమో నేను ఇక మా హస్బెండ్ స్విచ్ పీకేసా, అదే ప్లగ్ పీకేశాడు కదా, ఇక చుట్టుకుంటా వస్తే వైరుని చుట్టుకుంటా వస్తే అదే ఆ వైర్ని చుట్టుకుంటా వస్తే మనకి, అంటే నేను ఆల్రెడీ ప్లగ్ పీకినాక చుట్టుకుంటా వచ్చి ఇంట్లో పెడతాం కదా, అలానే నేను చుట్టుతున్నా. అయితే ఇక్కడ చెప్తున్నాను, ఆ ప్లగ్ ఉంది కదా, ఆ ప్లగ్ అనేది ఇక్కడ ఉండే. అయితే మా చిన్న బాబు ఏం చేసిండు, నేను ఆ ప్లగ్ చుట్టుకొస్తుంటే మా హస్బెండ్ ఆ ప్లగ్ ఇంట్లోకి వెళ్ళి పీకలేడు కదా, అంటే ఆ అంటే ఆ బోర్డులకి వెళ్ళి అయితే పీకలేడు కదా. అయితే మా బాబు ఏం చేసిండు, టీవీ కనెక్షన్ అనేది ప్లగ్ ఇక్కడనే ఉంది కదా అన్నట్టు మా వాడు కటిక వేసేసాడు, అంటే స్విచ్ బోర్డ్ వేసేసాడు. స్విచ్ బోర్డ్ వేసేసరికి ఆ వైరు నా చేతిలో ఉంది కదా, నేను ఫోల్డ్ చేసుకొస్తున్నా కదా, ఆ వైర్ ఫోల్డ్ చేసుకొస్తుంటే నాకు అర్థింగ్ వచ్చింది, అంటే షా అర్థింగ్ వచ్చింది. అసలు ఏమైందో నాకు మాట్లాడలేక సిచ్యువేషన్లో కూడా లేదు. దాదాపు అట్లా ఎన్ని నిమిషాలు కొట్టిందో నాకు కూడా అంత గుర్తుకు లేదు. మొత్తానికైతే ఇక్కడ సైడు కొంచెం దెబ్బ తగిలింది. మొత్తానికైతే ఇక్కడ సైడ్ దెబ్బ తగిలింది నెత్తికి ఇక్కడ. అంటే నేను అంటే షాక్ కొట్టింది కదా, ఆ షాక్ కొట్టడం వల్ల హోల్డర్ నా చేతిలోనే ఉండే, ఆ వైరు కూడా నా చేతిలోనే ఉండే కాబట్టి కింద పడిపోయాను. ఇక్కడ ఒక దెబ్బ తగిలింది, ఇగో ఇక్కడ సైడు ప్లస్ కొంచెం వెనుకకు ఒక దెబ్బ తగిలింది. అప్పటి నుండి నా ఫేస్ అనేది నా ఫేస్ లాగానే లేకుండా అయిపోయింది. ఏం చేద్దాము, ఒక్కొక్కళ్ళ టైం గాచారం అంటారు కదా, అలా అయిపోయింది. నేను అలా పడిపోగానే పక్కనున్న వాళ్ళు, అంటే పక్కనున్న అన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు కొంచెం కీకలు పెట్టారంట. కీకలు పెట్టేసరికి మా హస్బెండ్ అప్పటి నేను పడిపోయినాక మా హస్బెండ్ అప్పుడు వచ్చి ఏమైంది ఏమైంది మా అంటే ఏమైంది మా సిరికి ఏమైంది, ఎందుకు అట్లా కింద పడిపోయిందని మా హస్బెండ్ వచ్చాడంట. మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్ కాళ్ళకి అర్థింగ్ వచ్చిందంట. అర్థింగ్ రాగానే ఇక్కడ సైడ్ ఉన్న బోర్డులు ఉంటాయి కదా, ఈ బోర్డులన్నీ ఇట్లా పీకేసిండంట. పీకేస్తే అప్పుడు నాకు స్పృహ వచ్చింది. స్పృహ వచ్చినప్పటి నుండి నేను మీకు చూపిస్తాను, నేను ఏడబడ్డానో చూపిస్తాను.
ఇదిగో ఇక్కడి అంటే నేను అక్కడికి వెళ్ళి చుట్టుకు వస్తున్నాను, అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ చుట్టేసరికి ఈ ఇటుకలు అనేవి ఉన్నాయి కదా, ఇటుకలు, ఈ ఇటుకల మీద పడడం, ఈ ఇటుకలన్నీ ఇక్కడ వరకు ఉండే, ఆ ఇటుకల మీద పడడం వల్ల ఆ ఇటుకల మీద పడడం వల్ల నాకు హెడ్కి అనేది అంటే చెప్తారు కదా అంటే భారీగా పడితే బ్లడ్ గడ్డగడుతుందని, నా హెడ్లో అయితే ఇక్కడ బ్లడ్ అనేది అంటే గడ్డగట్టిందంట. ఆ విషయం నాకు తెలుసో తెలీదో నాకు తెలీదు. ఈ సండే, ఇప్పుడు వచ్చే సండే రోజు స్కానింగ్కి వెళ్ళాలి మేము. నాకు నిజంగా దేవుడే కాపాడిండో ఏమో అనిపించలేదు, ఎందుకో నాకు మీతో చెప్పుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నాను. అబద్ధం కూడా చెప్తలేను. ఇంట్లో స్విచ్ పిల్లలు ఉన్న దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పేరెంట్స్కి చెప్తున్నాను, మాలాగా మీరు కూడా తప్పు చేయకండి. కింద ప్లగ్ పెట్టేసి పిల్లలు పిల్లలు ఉన్న దగ్గర మాత్రం అస్సలు స్విచ్ బోర్డులు అనేటివి కింద ఉండొద్దు, పైకే ఉండాలి అయినంత మటుకు. నాకు జరిగినట్టు ఎవరికి కావద్దు. రేపు సండే నాకు స్కానింగ్ ఉంది. ఎక్కువ మాట్లాడితే నాకు హార్ట్లో పెయిన్ అవుతుంది, అందుకని ఎక్కువ ఆగి ఆగి మాట్లాడుతున్నా. అట్లా అని అందుకని వీడియోలు అనేవి పోస్టింగ్ చేసలేను. నిన్న నేను యాదగిరిగుట్ట వెళ్ళిన కాబట్టి, మా ఇంటి దేవుడు కాబట్టి ఆయన కాడికి వెళ్ళేసి వస్తే నాకు మంచి జరుగుతుందేమో అని ఆయన దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. అందుకనే నిన్న షార్ట్ వీడియోలు పెట్టడం అయితే జరగడం అయితే అయ్యింది. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు ఉంటే స్విచ్ బోర్డ్స్ అనేటివి కింద పెట్టకండి. పిల్లలు ఉన్న దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. హస్బెండ్ వైఫ్కి చెప్తున్నాను, నేను చేసినట్టు పొరపాటు ఎవరు చేయొద్దు. పిల్లలకి తెలియదు కానీ పిల్లలకి మా బుడ్డోడు చూసారు కదా, టీవీ అనుకొని ప్లగ్ వేసేసా, అది కటిక వేసేసాడు. కానీ నేను ఫోల్డ్ చేసుకొస్తున్నా, మా మమ్మీకి ఇట్లా చేసుకొస్తున్నా దానికి తెలియదు కదా. అందుకని పిల్లలు ఉన్న దగ్గర మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అదే చెప్తున్నాను నేను కూడా. దేవుని దయ వల్ల అయితే నాకు ఆ శివయ్య ఆ శివయ్య ఎప్పుడు మా ఇంటి దేవుడు నరసింహస్వామి ఎప్పుడు ఉండంగా నా దేవుడు నన్ను కాపాడాడు అనిపిస్తుంది. అప్పుడప్పుడు తెలుసుకుంటే ఏ దుఃఖం అనిపిస్తుంది నాకు. నేను లేకపోతే నా పిల్లలు, నా హస్బెండ్ ఎక్కడ ఏమైపోతుండేనేమో అని ఒక్కొక్కసారి అది ఇప్పటికీ తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. అందరికీ చెప్తున్నాను, పని చేసుకునేటప్పుడు చూసి చేసుకోండి. ఎందుకంటే గ ప్లగ్ కూడా ఎవరి మీద నమ్మకం పెట్టుకోకండి. మీ అంతలో మీరే పెట్టి మీరే తీసేటట్టు చేసుకోండి. వాళ్ళని వీళ్ళ మీద డిపెండ్ కావద్దు. డిపెండ్ అయితే చూసారు కదా నా పరిస్థితి ఎలా అయిందో, అందుకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోవద్దు. అందరికీ బాయ్, ముఖ్యంగా అందరికీ బాయ్. కొంచెం సపోర్ట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే బాయ్. ఇవాళ నా స్టోరీ, నా లైఫ్లో ఏం జరిగిందో అదైతే చెప్పడం అయితే అయ్యింది, అందుకని.